ధన్యవాదాలు. ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన.
చేయబట్టుకో, చేయి
పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నాయన, ఇది యెహోవా గుమ్మం అని మీరు తెలియజేశారు.
లక్ష్మి కొంచెం ఎదరా.
ఈ గుమ్మములో ప్రవేశించు వారు ధన్యులని మీరు తెలియజేస్తున్నారు తండ్రి, మీకు వందనాలు. ఆ యొక్క ధన్యతను నాయన ఈ కుటుంబీకులకు ఆశీర్వాదకరంగా మీరు జరిగించండి, సహాయం చేయండి. దీనిలో ప్రవేశించు వారు నీతిమంతులుగా ఉంటారని మీరు వాగ్దానం చేస్తున్నారు. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు నాయన వారి కుటుంబంలో నాయన జరిగించి నాయన ఈ పట్టుదల కుటుంబంలో నాయన ఈ గృహంలో నాయన జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో మీరు తోడుగా నడిపించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్.
కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. కృపలను
తలంచుచు,
కృపలను తలంచుచు.
తలంచుచు.
హల్లెలూయా. ఓకేనా?
ఇంట్లో
మా చిన్న ప్రార్థన చేద్దాం, తర్వాత పొద్దున్నకి ఆ టైంకి
చిన్న ప్రార్థన. ఈలోపు నీళ్ళు పాలు పొంగించుకుంటారు.
లైవ్.
అదే మీ పని మీరు చేసుకోవచ్చు ఇంకా.
ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఆయన. ఈ సమయంలో తండ్రి మా యొక్క బిడ్డలు సుమనన్న గారిని అయ్యా మీరు ప్రేమించి, అయ్యా మీరు తండ్రి మీ స్తోత్రాలు, మీ యొక్క అయ్యా బిడ్డలకి మంచి గృహాన్ని ఇచ్చారు, అందుబట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ సన్నిధానంలో మీ బిడ్డల్ని తండ్రి నీ కృపతో మీరు జ్ఞాపకం తెచ్చుకొని మీరు బలపరిచి అయా తండ్రి నీ స్తోత్రాలు, మీరు నాయన తండ్రి మీ యొక్క సన్నిధానంలో అయా తండ్రి నీ స్తోత్రము నాయన ఈ యొక్క గృహములో తండ్రి అయా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో అయా మేము నాయన నీకు ప్రతిష్ఠ చేసి ప్రభువా యొక్క గృహములో అడుగు పెట్టి ఉండగా ఈ గృహములో తండ్రి నీకు స్తోత్రం, మీరు నివాసం చేయండి అయ్యా, మీరు ఉండండి అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. నీ యొక్క వెలుగుని, నీ మహిమని, నీ సన్నిధిని నాయన ఈ గృహములో అయ్యా మీరు నాయన తండ్రి నీకు స్తోత్రం నాయన అయ్యా మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. ఈ జనమును నాయన ఈ గృహములో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబీకులు అందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇదిగో నీ సన్నిధానములో అయ్యా తండ్రి జరగవలసిన అయ్యా తండ్రి నీ స్తోత్రాలు గృహప్రవేశ కూడిక అయ్యా మరికొద్ది సమయంలో జరుగుతూ ఉంటుండగా మీరు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించమని కృపలో భద్రపరచుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదాలు సదాకాలం తోడై ఈ యొక్క గృహములో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి సదాకాలం తోడై నిలిచి ఉండును గాక. ఆమేన్.
ఎండ్ చేసానండి.
ఎండ్, ఎండ్. ఎండ్, ఎండ్ చేశారు.
ప్లీజ్.